మంచు విష్ణు గారి కన్నప్పకు సంబంధించి సోషల్ మీడియాలో ఒక వార్త చక్కర్లు కొడుతుంది సార్. అంటే మొన్నటి వరకు దీనికి సీక్వెల్ ఉంటుందేమో అన్న చర్చ జరిగింది. ఇప్పుడు ఏంటంటే ప్రీక్వెల్ ఉండబోతుంది అని చెప్పేసి ఒక చర్చ జరుగుతుంది. డైరెక్టర్ ఆల్రెడీ ఒక డైరెక్టర్ సంప్రదించాడు, కన్నప్పకు సంబంధించిన ప్రీక్వెల్ స్టోరీని కంప్లీట్ చేశారు, మంచు విష్ణు గారికి కూడా ఇది నచ్చేసింది, తొందరలో పట్టలేకపోతుంది అన్నట్టుగా వార్త ప్రచారం ఉంది. నిజంగా ప్రీక్వెల్ తీసే స్కోప్ ఉందా ఈ సినిమాకి? ఉంటే ఏ విధంగా ఉంటుంది? మరి ఈ ప్రచారం అవుతున్న ఈ వార్తలు నిజమైతుంది, దీనికి సంబంధించి మీరేం చెప్తారు సార్?
అంటే కన్నప్పకి ప్రీక్వెల్ తీయటం అంటే ప్రీక్వెల్ తీయటం అంటే మహాభారతాన్ని తీయటమే. అంటే మహాభారతం తీసేటువంటి పథక రచన ఏమన్నా మంచు విష్ణు గారు చేస్తున్నారా అనేది చూడాలి. అంటే వీరార్జున అనే పేరుతో తీయాలి సినిమా. వీరార్జున అనే టైటిల్ ఒకటి గతంలో చిరంజీవితో సినిమా తీయాలని సుబ్బరామిరెడ్డి గారు అనుకున్నారు. కానీ అది ముందుకు వెళ్ళాల, ముందుకు వెళ్ళలేదు. అదే తిక్కవరపు సుబ్బరామిరెడ్డి గారు అనుకున్నారు, కానీ అది ముందుకు వెళ్ళలేదు. ఇప్పుడు ఏదైనా మరి ఈయన వీరార్జున తీస్తాడేమో చూడాలి. అంటే ఇందులో మహాభారతం లింక్ ఉంది ఆల్రెడీ. కాబట్టి ప్రీక్వెల్కి వెళ్ళటం అంటే అర్జునుడే అర్జునుడే కన్నప్పగా అవతరించాడు. అవతరించిన తర్వాత ఆయనలో అంటే శ్రీకృష్ణుడు అండతో యుద్ధం గెలిచాను అని చెప్పి అనుకోవడం మానేసి తన వీరత్వం వల్లనే కురుక్షేత్రం గెలు గెలవగలిగాం అనేటువంటి అభిప్రాయంతో అర్జునుడు ఉండటం వలన ఆయన ఈ జన్మ ఎత్తాడు. ఈ జన్మ ఎత్తిన తర్వాత అందుకని అంటే కృష్ణ తిరస్కారమే దైవ తిరస్కారంగా మారి నాస్తికుడిగా మారాడు. ఈ నాస్తికత్వంలో నుంచి ఆయన తిరిగి ఆస్తికత్వంలోకి రావటం అనేది మనం చూసాం దీనిలో. అంటే ఈ నాస్తికత్వం పోగుపట్టడానికి కారణం మహాభారతం నుంచి లీడ్ ఉంది అని చెప్పి అక్కడి నుంచి లీడ్ తీసుకుని మహాభారతము కర్ అర్జునుడు అర్జునుడు పుట్టుక దగ్గర నుంచి మొదలుపెట్టి ప్రీక్వెల్ తీయాలి. అంటే ప్రీక్వెల్ అనేది వీరార్జున అనే టైటిల్తో వస్తే రావాలి. కాబట్టి మహాభారతమే తీయాలి. అర్జునుడి కథ, అర్జునుడి కథ అంటే మహాభారతమే. ఆయన కర్ణ కర్ణుడితో యుద్ధం చేయుట, ద్రోణాచార్యుడు, ఈ వ్యవహారాలన్నీ ఉంటాయి. అంటే చాలా పెద్ద స్కేల్ సినిమా అవుతుంది అది. నిజానికి ఇవన్నీ మాట్లాడుతున్నారు కానీ మోహన్ బాబు గారికి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఉంది. ఆ డ్రీమ్ ప్రాజెక్ట్ గురించి ఎందుకు మాట్లాడటం మంచు విష్ణు గారు? అంటే ఈయన ప్రీక్వెల్కి వెళ్ళి మహాభారతం తీయటం అనే పని పెట్టుకుంటాడా, లేకపోతే మోహన్ బాబు గారికి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటంటే ఆయనకి రావణ పాత్ర చేయాలి అనేటువంటి ఒక కోరిక ఉంది. చాలా మందికి తెలియదు కానీ చాలా కాలం క్రితం ఆయన చెప్పాడు ఓపెన్గా, రావణ పాత్ర చేస్తూ ఒక పౌరాణిక చిత్రం తీయాలి అనేటువంటి ఒక కోరిక ఉంది నాకు అని చెప్పుకున్నాడు ఆయన. దానికి కొంత వర్క్ జరుగుతోంది, ఏ క్షణమైనా సెట్స్ మీదకి వెళ్ళొచ్చు లాంటి ఒక అభిప్రాయం కలిగిస్తూ కొంతకాలం వార్తలు నడిపారు. ఆ తర్వాత అది పక్కకి వెళ్ళిపోయింది. మరి అదేమైంది అంటే ఈ మహాభారతం తీసిన తర్వాత రావణ అని చెప్పి రామాయణం మీద కూడా వెళ్తారా అంటే కన్నప్ప ఒక మేరకు పర్వాలేదు అనేటువంటి ఒక టాక్ తెచ్చుకోగలిగింది. కష్టపడ్డారు, ఏదో ఒక మేరకు ఫలితం వచ్చేటువంటి అవకాశం కనిపిస్తోంది, సినిమా ఓకే అంటే అని ఒక నలభై మార్కుల వరకు వేశారు జనాలు. దాంతో ఇప్పుడు పూర్తిగా పురాణాలన్నింటినీ మేము సినిమాలు తీసేస్తాం అనేటువంటి ఒక ప్రోగ్రాంలోకి ఎంటర్ అవుతున్నట్టుగా కనిపిస్తోంది. ఆ ప్రయత్నంలో భాగంగా వచ్చిన ప్రకటన ఇది. ఇందాక మీరు చెప్పినటువంటి ప్రీక్వెల్. ప్రీక్వెల్ అంటే నథింగ్ బట్ మహాభారతమే, అంతకుమించి ఏమీ కాదు. ఈ కన్నప్పకు ప్రీక్వెల్ పేరుతో ఆయన మహాభారతంలోకి ఎంటర్ అయిపోయి మహాభారతం చెప్పేసి ఆ తర్వాత మోహన్ బాబు గారి కోరిక తీర్చడం కోసం రావణ తీస్తే రావణ బ్రహ్మ అనేటువంటి టైటిల్తో ఏదో సినిమా చేస్తానని గతంలో అన్నాడు ఆయన. మరి ఒకవేళ అది కూడా చేస్తే రామాయణం, మహాభారతం ఇవన్నీ కూడా మంచు విష్ణు గారి నాయకత్వంలో వస్తే మరి రాజమౌళి గారు మహాభారతం చేయాలనే కోరిక ఉంది ఆయనకి. మరి ఆయన ఏమైపోతాడు? ఒకవేళ ఆయనే ఈ సినిమాకి డైరెక్ట్ చేస్తాడా? ఇలాంటి వంద సందేహాలు వస్తాయి. అందుకని రాజమౌళి గారు వీళ్ళందరినీ ఒకసారి మాట్లాడి ఆ తర్వాత ఈ ప్రీక్వెల్ మీద నిర్ణయం ప్రకటించాలంటే మహాభారతం ఇన్ టోటల్ మేము తీయట్లేదండి, కేవలం అర్జునుడి పాత్ర వరకు. అర్జునుడు ఎందుకు నాస్తికత్వంలోకి వచ్చాడు అనేది ఎస్టాబ్లిష్ చేస్తూ అక్కడ కృష్ణ తిరస్కారం, కృష్ణ అంటే కృష్ణుడిది ఏమీ లేదు, అంతా నా ప్రతిభే అనుకోవడం, దాని తాలూకా కంటిన్యూషన్ ఈ నాస్తికత్వము, ఇలా బోయేవారితో యుద్ధము ఇవన్నీ ఉంటాయి. మహాభారతం ఎండింగ్ అంటే అర్జునుడి చివరి వ్యవహారాలు అవన్నీ నడిపి ఆ తర్వాత దీనిలోకి వస్తారు ఈ కథలో. ఈ కథలో ఎలా ఆయనకి జ్ఞాన మార్గంలోకి వచ్చాడు అనేది కంక్లూడ్ చేసి, అందుకనే పాత భక్త కన్నప్పలో ఒక డైలాగ్ ఉంటుంది. శివుడు అంటే ఇందులో రుద్ర పాత్ర ద్వారా వచ్చి శివుడు మాట్లాడతాడు. అందులో బాలయ్య గారే స్ట్రైట్ గా వచ్చి కృష్ణరాజుతో మాట్లాడతాడు. మాట్లాడేటప్పుడు చెప్తాడు, ప్రతి మనిషికి మూడో కన్ను ఉంటుంది. మూడో కన్ను అంటే తన్ను తాను తెలుసుకోవటమే, లో వెలుగు. అది నీ కండసిరి కంటే కూడా గొప్ప సిరి. అది కోల్పోయావు నువ్వు, నువ్వే సర్వం అనుకుంటున్నావు. నీ గొప్పని ఒప్పుకో, అలాగే ఎదుటివారి గొప్పని కూడా చులకన చేయకు, అవతల వాడి గొప్పతనాన్ని కూడా అంగీకరించు. అలా అంగీకరించగలగటమే మూడో కన్ను.
అని చెప్తాడు. అదే సిద్ధాంతం. ఆ సిద్ధాంతాన్ని ఎక్స్‌ప్లెయిన్ చేయటం కోసం ప్రీక్వెల్ తీయాలి. మేబీ అలా వీరార్జున పేరుతో ఒక ప్రీక్వెల్ తీసి మహాభారతంలోకి ఎంటర్ అవుతారేమో చూద్దాం.
సినిమాకి సంబంధించి ఇంకో న్యూస్ సార్, ఈ సినిమాని కూడా పైరసీ వెంటాడింది, హెచ్డి ప్రింట్ లీక్ అయిపోయింది. దీని పట్ల మంచు విష్ణు గారు కూడా స్పందించి హార్ట్ బ్రేకింగ్, మనసు ముక్కలైపోయింది, తట్టుకోలేకపోతున్నానంటూ ఒక ట్వీట్ కూడా చేయడం జరిగింది. సో ఇప్పుడు అది కూడా సినిమా పైన ఇంపాక్ట్ చూపించే ఛాన్స్ ఉందా? ఒక వేడుకోవడం తప్పితే వేరే ఆప్షన్ లేదని కూడా చెప్పారు.
ఎవరి మనసు వికలం కాలేదండి. ఇప్పుడు ఈ మధ్య కాలంలో ఏ సినిమా మనసు ముక్కలు కాలేదు. ప్రతి సినిమా రిలీజ్ అయిన ప్రతి సినిమా షో కంప్లీట్ అయిన గంటలో హెచ్‌డి ప్రింటే మార్కెట్‌లోకి వస్తోంది. కాబట్టి ఈయన మనసు ఇప్పుడు ముక్కలు కావటం కాదు. ఈ సినిమా రావటానికి ముందే మనం అనుకున్నాం. ఇది నివారణ అంటే నష్ట నివారణ చేయాలి అంటే గనక పైరసీని అడ్డుకోవాలి. అంటే ఆన్‌లైన్ పైరసీని అడ్డుకోగలగాలి. అదే సినిమా ఇండస్ట్రీని చంపేస్తోంది. పైగా వాళ్ళు ఓపెన్‌గా ఛాలెంజ్ చేశారు. మీ మీరు ఏం చేయగలిగితే అది చేసుకోండి అని ఐబొమ్మ వాళ్ళు ఛాలెంజ్ చేశారు సినిమా ఇండస్ట్రీని. మరి ప్రభుత్వాలతో చర్చలు, టికెట్ల రేట్ల పెంపు ఈ గొడవ కాదు. ఇది కంట్రోల్ చేసుకోగలిగితే, ఈ లీకేజీ అంటే ఈ పైరసీని కంట్రోల్ చేసుకోగలిగితే సినిమాలు బాగు ఉంటాయి. లేదంటే కనుక సినిమా ఇండస్ట్రీకి ఇది పెను ప్రమాదమే. ఇది ఈ రోజున కన్నప్పకి జరిగిన అన్యాయం కాదు. అనేక సినిమాలు ఇప్పుడు ఆ మధ్య గేమ్ చేంజర్ సినిమా బస్సుల్లో వేశారని చెప్పుకున్నాం కదా! అవి ఆయన చూసుంటాడు కదా! అలాగే ప్రతి సినిమా బాలకృష్ణ గారి సినిమా మన సంక్రాంతికి వచ్చిన సినిమా కూడా బయటకు వచ్చేసింది కదా! ఇలాంటిది రానిది ఇది. అంటే డాకు మహారాజ్ కూడా హెచ్‌డి ప్రింట్ వచ్చేసింది. సంక్రాంతికి వస్తున్నాం అనే సినిమా కూడా హెచ్‌డి ప్రింట్ బయటకు వచ్చింది. రాకపోయి ఉంటే కలెక్షన్స్ ఇంకా బాగుండేవి, మాకు థియేటర్ దగ్గర పెర్ఫార్మెన్స్ బాగుండేదని మాట్లాడారు వాళ్ళు కూడా. మనసు అందరిది ముక్కలవుతోంది. మరి ముక్కలు కాకుండా ఈయన మా అసోసియేషన్ అధ్యక్షుడిగా ఉన్నాడు. మరి ఏ చర్యలు తీసుకుంటాడో అది తీసుకోవాలి. కానీ సెంటిమెంటలైజ్ అయిపోయి బాధపడి తనని తాను ఏదో నాకొక్కడికే జరిగింది అన్యాయం అనుకుంటే కుదరదు. ఇది ఇండస్ట్రీకి జరుగుతున్న అన్యాయం, ఇప్పుడు జరుగుతున్నది కాదు, అనేక సంవత్సరాలుగా జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది. దీన్ని అడ్డుకోవడానికి ఏం చేయాలనేది ప్రోగ్రామ్ ఆలోచించుకోవటం మంచిది. కానీ ఇలా బాధపడి కన్నీరు పెట్టి అలా ఏ ఏడవటం వలన ప్రయోజనం లేదు. ఇప్పుడు రోదన అయిపోయింది. చాలా మంది ఏడ్చేశారు. ఇప్పుడు మీరు కొత్తగా ఏడ్చేది ఏం లేదు. మీరు యుద్ధం చేయగలరా లేదా పైరసీతో అని తేల్చుకొని ముందు.